ఐదు ఐదు వచ్చి అంటే రెండు వేలకి పాతిక వందలు ఇవ్వాలి.
ఆహా, రెండు వేలు పాతిక వందలు ఇవ్వాలా?
రెండు వేలకు పదివేలు ఇవ్వాలి.
రెండు వేలు పదివేలు ఇవ్వాలా?
రెండు వేలకు పదివేలు ఇవ్వాలి.
హాయ్ గైస్, జస్ట్ ఇప్పుడే kodipandalu చూడడానికి వచ్చాము. ఇక్కడ అచ్చంపేట జంక్షన్ ఉంది కదా, అచ్చంపేట జంక్షన్ దగ్గర ఏడీపీ రోడ్లోని మెడికవర్ హాస్పిటల్ ఉంది కదా, హాస్పిటల్ దగ్గర జరుగుతున్నాయి పందె కోడి kodipandalu జరుగుతున్నాయి. అదిగో కనిపిస్తుందా? అంతా పెద్ద సెటప్.
ఇక్కడ పాస్ తీసుకుని వెళ్ళొచ్చురా లోపలికి.
అదే అంటున్నాను, పాస్ ఉందని చెప్తున్నాను నీకు. అదే
ఆ, వెళ్దామా మరి?
లోపల కూర్చొని తాగితే కదా సాయంత్రం కూర్చుంటావు నువ్వు.
వాటర్ వాటరింగ్ చేస్తాడు రా ప్రస్తుతం.
దుమ్ము లేకుండా, దుమ్ము లెగిస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి వాటరింగ్ చేస్తాడు.
లైన్ వేస్తున్నారా? అదే డబ్బులు వస్తే క్రికెట్ గ్రౌండ్ ఏదో కొనేద్దాం.
రెండు ముసుగులు తీసుకురావాలండి ఒకేసారి. సైడ్ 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 వచ్చేస్తాయి పుంజులు. సైడ్ సైడ్ ఎదురుగా రావాలండి. పుంజులు రెండు కూడా వచ్చేస్తాయి.
ముసుగేస్తారు ముసుగేస్తారు. అట్లా రా బాబు, అట్లా రా. ఇంకో ముసుగు ఏది ఎక్కడ? ఇంకో ముసుగు అటేపు వస్తుందా?
వాటర్ బాటిల్ బిల్లు ఎవరు ఉండకూడదు, బిల్లు ఎవరు ఉండకూడదు.
ఎంత కాస్తుంది? ఐదు ఐదు వేలకా? మీరు ఐదు వేలు అంటున్నారు, పదివేలు అంటున్నారు మనవాడు.
ఐదు ఐదు వచ్చి అంటే రెండు వేలకి పాతిక వందలు ఇవ్వాలి.
ఆహా, రెండు వేలు పాతిక వందలు ఇవ్వాలా?
రెండు వేలకు పదివేలు ఇవ్వాలి.
రెండు వేలకు పదివేలు ఇవ్వాలా?
రెండు వేలకు పదివేలు ఇవ్వాలి.
ఎనిమిది వేలకు పదివేలు ఇవ్వాలంట.
ఐదు వేలు నాలుగు వేలు పెట్టేద్దామా?
ఎంత? రెండు లక్షలు ప్రైజ్ మనీ.
అరే భలే ఉందిరా. ఇక్కడ గ్యా కోడి పందాలు ఎక్కడికి వేస్తారు?
రెండో పందెం తిమ్మాపురం లక్ష్మణ్ గారి పుంజు విజేత.
అని అలా పట్టుకుని కిందకు వచ్చేది ఎవడో చేతులు పెట్టి ఆడి అడిగితే వచ్చేది అవి దొల ఉంటాను. అది.
అరే ఎక్కడికి వెళ్దాం? వెనక్కి వెళ్దామా? ఇంటికేనా? వెనకేనా?
తాతాజీ అంట స్టార్టింగ్ వచ్చాడు కదా, సెక్షన్లోనే లెఫ్ట్లో ఇంకోటి ఉన్నదని పెద్దది అన్నాడు.
ఏ చూట అదే వెనక హోపా అదే బట్టి అంటే హోప్ హాస్పిటల్ అదే కదా, యువత ఒకటి ఉంది ఇంకోటి.
అదే హోప్.
ఆహా, లైన్లు మూడు ఉన్నాయట్రా.
మూడా?
స్థలాలు ఇక్కడే కదా,
అవును, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇంకోటి ఇంకోటి ఉందని చెప్తున్నావు, ఇది కాకుండా.
అదే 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 చెప్తున్నాను నేను.
ఆహా,
పిఠాపురంలో పెట్టలేదు ఈసారి పవన్ కళ్యాణ్ కాన్స్టిట్యున్సీలో.
పిఠాపురం ఉంటుంది కానీ కనిపించు తెలియదు ఎవరికి.
అదే అంత నన్ను స్వామి గారు చెప్తున్నాడు, చాలా కష్టంగా ఉన్నది.
కూడా ఇక్కడేనా?
ప్యాడ్ చూసుకో కింద.
చూసా చూసారా?
ఏ పంది పంది కోళ్ళు ఎక్కడరా? ఈ ఈ ఆటలో ఉన్నాయి పంది కోళ్ళు.
ఇవన్నీ ఆటలో ఉన్నారా?
పదరా పదరా పదరా.